ప్రభుత్వం వచ్చి పదహారు పదిహేడు ఎండ్ అవుతా ఉంది జోటిగా రెండు ప్రశ్నలు అడుగుతా ఉన్నా ఒకటి అధికారులను అట్లాగే రెండవది కాంగ్రెస్ నాయకులు అది ఎవరన్నా కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టపరంగా ప్రజలు చేస్తే శాసనసభ్యులు గెలుస్తారు శాసనాలు చేస్తారు చట్టాలు చేస్తారు రాజ్యాంగం ప్రకారం దాన్ని చట్టాలను అమలు చేసేది ప్రోటోకాల్ను అమలు చేసేది బాధ్యత ప్రజలతో ఓట్లేస్తే గెలిచిన శాసనసభ్యులు కావచ్చు పార్లమెంట్ సభ్యులు కావచ్చు వీళ్ళందరికీ కావచ్చు చట్టాన్ని ఏర్పాటు మరి ఎప్పుడైతే ప్రజల ఓట్లతోనే కేటీ రామారావు గారు గెలిచిండ్రు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిండ్రు అట్లనే ఆది శ్రీనివాస్ కూడా ప్రజల ఓట్లతోనే గెలిచిండ్రు సరే ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ ఉండవచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు నువ్వు ప్రభుత్వంలో ఎక్కువగా నియమి పడవచ్చు దాన్ని అమలు చేసి చట్టాలను ఈ రాజ్యాంగం ప్రకారం ఎవరికి చెందాల్సిన వారికి బాధ్యతలు హక్కులు కావచ్చు శాసనసభ్యులకు అట్లాగే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఎవరికి దక్కాల్సిన వారి హక్కులు అమలు చేసే బాధ్యత జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ది రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ గారి మరి ఇక్కడ అది శ్రీనివాస్ను విప్పుగా నియమింపబడ్డ తర్వాత సిరిసిల్లా జిల్లాలో ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్ని కార్యక్రమాలకు అటెండ్ అయ్యావు మరి అటెండ్ అయిన కార్యక్రమాలకు శాసనసభ్యునిగా సిరిసిల్లా శాసనసభ్యునిగా ప్రజల మన్ననలు పొంది నాలుగు సార్లు గెలిచి ఇప్పుడు ఐదవసారి మొన్న ప్రజల మన్ననతో గెలిచిన టీటి రామారావు గారిని ఎన్నిసార్లు ఒక సభ సంబంధించి అట్లాగే ముఖ్య అతిథి పాత్రలో ఉండి ఎన్నిసార్లు ఆహ్వానించడం మరి ఆయన ఫోటో లేకుండా డెక్సీలు ఉన్నా కానీ నువ్వు గమనించి కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మరి నువ్వు ఆ ప్రోటోకాల్ని ఎందుకు ఉల్లంఘించావు నువ్వు చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత చట్టపరిధిలో మంత్రులని గుర్తులు కానీ లేకపోయింగా జిల్లా కలెక్టర్ జిల్లా స్థాయికి వెళ్ళి మరి మొదలు మీరు ఉల్లంఘించు ఉల్లంఘించడమే కాకుండా అసలు నిశ్చెక్కుగా అసలు భేషరంతో మీకు విద్యార్థులు లజ్ లజ్జాస్థితి ఏమి లేకుండా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేటీ రామారావు గారి నాయకత్వంలో వారి చొరవతో నిర్మాణమైన అనేక కార్యక్రమాలకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనేక నిర్మాణ కార్యక్రమాలకు కూడా మీరు చేసినట్టు మీరేదో దానికి ముగ్గుపచ్చినట్టు లేకపోతే మీరేదో ఈ చే చేసినట్టు ప్రారంభం చేసి వాటిని అమలు చేసే ప్రొసీడింగ్స్ ఇచ్చి మరి ఎవరు ఎవరు చేస్తే ఈ కార్యక్రమాలు అమలైనవి ఎవరు చేస్తే ఈ నిర్మాణాన్ని పూర్తయినాయి అనే విషయం ప్రజలకు తెలుసు కానీ మీకు తెలిసే తెలియక ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ ప్రోటోకాల్ను పాటించకుండా ఈయన కెటి రామారావు గారి ఫోటో పెట్టకుండా పెట్టారు మీ కుంచిత బుద్ధి మీ కుసి బుద్ధితో వల్ల ఒరిగిందేం లేదు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వారి హృదయాంతరాలలో వారు అంటే చిరకాలం ఉండే ఉండిపోయే విధంగా ఇలా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ప్రజల హృదయాల్లో పెట్టుకున్నారు నువ్వు ఫోటో మీద పెట్టినంత మాత్రం కాదు ఇలా నువ్వు మేము వాళ్ళు మాట్లాడినావునా ఏమని మాట్లాడినావు అంటే శాసనసభ్యుల కోసం కేటాయించిన ఈ రెసిడెంట్ భవనాలు ఇవైతున్నాయో క్యాంప్ ఆఫీస్ కార్యాలయాలు ప్రజల సొంగతోని కట్టబండి కేసీఆర్ కట్టలేదు కేటీ రామారావు కోసం కాదు సిరిసిల్లా శాసనసభ కోసం కట్టిందని చెప్పినావు మరి ఎస్ కేసీఆర్ గారే కట్టిండ్రు మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో శాసన సభ్యులకు శాసన మండలి సభ్యులకు వాళ్ళకు ప్రభుత్వ బంగళాలు అంటే రెసిడెంట్ క్వార్టర్లు ఉన్నాయి నివాస గృహాలు ఉన్నాయి మరి అన్ని నివాస గృహాలన్నా ఇలా సీఎం ఫోటో పెట్టుకున్నారా డెబ్బై ఐదు చరిత్ర చూస్తూ ఈ ఇప్పుడు కూడా మరి హైదరాబాద్లో మీ కాంగ్రెస్ నాయకులు వాటిలో వాళ్ళు హైదరాబాద్లో ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేలకు ఇచ్చిన నివాస గృహాలలో హైదరాబాద్లో ఇవాళ ఎంఐఎం సభ్యులకు ఇచ్చిన నివాస గృహాలలో ఏ క్వార్టర్లోనైనా కానీ మీ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకున్నారా ఇవాళన్నా అట్లాగే ఇలా మరి అట్లాగే హైదరాబాద్ రాష్ట్రానికి సీఎం హానరబుల్ సీఎం అంటున్నావు ఇలా మరి భారతదేశానికి మరి మోదీ ప్రధానమంత్రి మరి ఇలా అధికార బంగ్లా ఉన్నది సోనియా గాంధీకి మరి అలా మోడీ ఫోటో పెట్టుకున్నదా మరి అక్కడే రాహుల్ గాంధీ ఎంపీగా గెలిచాడు ఆయనకు కూడా క్వార్టర్ కేటాయించబడింది ఎంపీ నివాస గృహం ఎంపీ రెసిడెంట్ క్వార్టర్ అఫీషియల్గా అది కూడా ప్రజల ద్వారాతోనే కట్టాడు మరి దానిలో మోదీ ఫోటో పెట్టుకున్నాడా అట్లాగే మొన్న మొన్న ప్రియాంక కూడా గెలిచింది ప్రియాంక గాంధీ మరి ఆమె వారి నివాస గృహంలో మరి మోడీ ఫోటో పెట్టుకున్నారా కొని ఇంకెక్కడ కానీ ఇప్పుడు కలెక్టర్ అధికారిక బంగ్లా పెట్టుకున్నాడా మన రెసిడెంట్ క్వార్టర్లో లేకపోతే ఇంకేమైనా రెసిడెంట్ క్వార్టర్ ఉన్నారో ఫోటోలు పెట్టుకున్నారా అయినా కానీ స్వాతంత్రం కోసము రాష్ట్రాన్ని సాధించడం కోసము దేశ ప్రయోజనాల కోసమో వారి ఫోటో పెట్టుకోవాలని డిమాండ్ చేస్తే మనం చూపుతారు కానీ ఒక దొంగ ఫోటో పెట్టుకోవడం ఏమైందా యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి ఆయన ఆయన తమ్ముని కలిసి ఇప్పుడు కాదు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా దానారెడ్డిలో సబ్బదబట్టి వాళ్ళ కుటుంబంతో రాష్ట్రంలో భూములు గుంకొని జాగాలు గుంచుకొని ఆస్తులు గుంజుకొని బెదిరించి అదేంది అనేక అదేంది అక్రమాలకు పాడి పాల్పడి ఇలా ఆయన చేయని దొంగ పని లేదు ఆయనకు చేయని లంగపని లేదు ఏదో అటమే పుట్టిందేలాగా కాంగ్రెస్లో కొన్ని సీట్లు ఎక్కువ రావడం ఆయన ముఖ్యమంత్రి కావడం దోసుకున్న సుమంతా కూడా ఖర్చు పెట్టడం వల్ల ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది ఆయన ఏమన్నా తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడ్డా రేవంత్ రెడ్డి ఏమన్నా తెలంగాణ పోరాటంలో పాల్గొన్నాడా లేకపోతే దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటాన్ని చేసిందా ఏమీ చేయలేదు ఆయన చేసిందల్లా లాచితనం లపంగతనం తప్ప వేరేది లేదు ఒకటే చెప్తా ఉన్నాం ఎస్ నువ్వు అన్నావు మరి కేసీఆర్ ఇంటికెళ్ళి కట్టలేదని మరి ఏమైనా రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి రేవంత్ రెడ్డి బాబు సొమ్ము లేకపోతే ఇంకెవరైనా వాళ్ళ ఐఎస్ఎమ్ము బట్టి ఇక్కడ కట్టించడా రేవంత్ రెడ్డికి ఒకటే తెలిసి ఈ రాష్ట్రంలో కూల్చిపోయని తప్ప నిర్మాణాలు ఆయనతో కాని ముచ్చట కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం నువ్వు చెప్పే ముందు ఇద్దరు నువ్వు ఒక చెయ్యొచ్చి చూపేము గట నాలుగు వేలు నిన్ను చూపిస్తూ ఉంటాయి మొదలు నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించి అదే అధికార నివాసం అని ఎమ్మెల్యే రెసిడెంట్ క్వార్టర్ కట్టాను వేముల వాళ్ళకు ఉండదు మరి అది పోలీసు వాళ్ళకి వినిపించినావు నువ్వు కూడా అందులో ఉండు నువ్వు కూడా అందులో ఉండి దా అక్కడి నుంచే నువ్వు కార్యక్రమాలు చేయి ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా అక్కడి నుంచే చేయి కేటీ రామారావు గారు ఇక్కడికి రాకున్నా కానీ నేను నాలుగు సార్లు ఐదు సార్లు మాట ఇచ్చి అదేంటి ఓడిపోయి ఓడిపోయి చివరికి అయ్యో పాపం ఆశించిన అట్టి తెలిసినావు కాబట్టి మొదలైతే నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి అయితే ఏవైతే చెప్పుకుంటూ వస్తున్నావు నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్తా ఉన్నావు అవన్నీ అయితే అమలు చేయి ఇలా కేటి రామారావు గారు ఒక ఇరవై ఐదేళ్ళకు ఒక నలభై ఏళ్లకు జరిపే అభివృద్ధిని ఇలా ప్రజలకు అందించడం జరిగింది జరిగిన ప్రగతి కావచ్చు ఇలా కెటీ రామారావు గారు చేసిన ప్రగతిలో నువ్వు ఘోరంతా కూడా సాధించలేవు అసలు కేవలం రేవంత్ రెడ్డి వెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నీ స్థాయిని మాట మర్చి మాట్లాడుతున్నావు కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నావు కేటీ రామారావు గారి గురించి మాట్లాడుతున్నావు ఎక్కడ ఏమైనా కానీ ఉలిక్కి పడి నేనే ఉన్నాయి కానీ నేను ఒక్కరినే షిప్ అయినట్టు మాట్లాడుతూ ఉన్నావు ఎస్ నగరిగా అదేంది నువ్వు గెలిచినావు కావచ్చు ఓడి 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 రాష్ట్రపు అయ్యోపాటు గెలిచినావు కావచ్చు కానీ నువ్వు మొదలు నువ్వు ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని మాట్లాడు ఈ ప్రోటోకాలు ఫోటోకాల్ ముంచడం మాట్లాడదు ప్రోటోకాల్ గురించి మాట్లాడడం కదా ఒక ప్రభుత్వ విప్గా ఈ బాధ్యత చట్టపరంగా ఇక ఎక్కడ సిరిసిల్లా నుంచి వచ్చినప్పుడు మరి గెలిచిన శాసనసభ్యుల్ని పక్కకు పెట్టి ఓడిపోయిన ముందట పెట్టుకొని ప్రజలు తిరస్కరించాలని ముగటెట్టుకొని ఎట్లా కార్యక్రమాలు చేస్తావు అది అట్లాగే కలెక్టర్ గారిని కూడా చెప్తా ఉన్నాం ప్రజాహిత కార్యక్రమాల్లో అట్లాగే చట్టబద్ధంగా రాజ్యాంగపరంగా వ్యవహరించాల్సిన కలెక్టర్ కాంగ్రెస్ కార్యకర్తగా కాంగ్రెస్ నాయ నాయకునిగా వ్యవహరిస్తూ ఆ స్థాయిని కలెక్టర్ ఉండే స్థాయిని తట్టించి కలెక్టర్కు ఉండే హోదాను ఆ పక్కన పెట్టి పనిచేస్తూ ఉన్నాం తప్పకుండా ఇలా సిరిసిల్లా నియోజకవర్గంలో సిరిసిల్లా జిల్లాలో మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అని చెప్పేసి అనుకుంటూ విరవితూ ఉన్నాం తప్పకుండా దీనికి బదిలా ఉంటుంది కలిసరిగా వస్తుంది ఇంకా ఈ ప్రోటోకాల్ అమలు చేయని అధికారులందరికీ కూడా బరాబర్ ఉంటుందని చెప్తా ఉన్నాం ఓకే నువ్వు సిరిసిల్లా శాసనసభ్యుని నివాస ఫ్రోమ్ రెసిడెంట్ క్వార్టర్లో రేవంత్ రెడ్డి ఫోటో పెడతా అంటున్నావు కదా మొదలు హైదరాబాద్ నుంచి పెట్టుకుంటారా హైదరాబాద్లో ఉండే శాసనసభ్యుల ఇళ్లల్లో అన్ని ఇళ్లల్లో రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటారా అట్లాగే బీజేపీ ఎమ్మెల్యేల ఇళ్లల్లో అంటే రెసిడెంట్ క్వార్టర్ ప్రభుత్వ ఇచ్చిన క్వార్టర్లలో పెట్టుకుంటారా అట్లాగే ఎంఐఎం ఏ శాసనసభ్యుని రెసిడెంట్ క్వార్టర్ అయితే ప్రభుత్వంతో కట్టబడ్డేదో ప్రభుత్వ బంగళ కేటాయించో వాటి కూడా పెట్టుకుంటారా అట్లాగే నీకు దమ్ముంట శాసనైతే ఆ ఢిల్లీ దాకా పోయి అదేంటి ప్రియాంక గాంధీ రెసిడెంట్ క్వార్టర్లో సోనియా గాంధీ రెసిడెంట్ క్వార్టర్లో మీరు రాహుల్ గాంధీ రెసిడెంట్ క్వార్టర్లో పెట్టి ఇంటి దాకా వచ్చి అప్పుడు ఇక్కడ మార్చు లేకపోతే నీ నేనే ప్రభుత్వం ఉండేది కదా ఒక జీవోది అండి ప్రతి శాసనసభ్యుని రెసిడెంట్ క్వార్టర్లో రేవంత్ రెడ్డి బొమ్మ ఉండాలని తీయండి జీవో తీసి తన జీవో నమ్మని చెప్పి అంటే ఊరికైనా ఏది మాట్లాడుతుంది ఇష్టమైనటువంటి ప్రకల్పాలు పలకడం కాదు ఊరి మీద మంచి ముఖం మీద పడుతుంది కేటీ రామారావు గారి గురించో కేసీఆర్ గురించో మాట్లాడేంత స్థాయి కాదు నేను అన్ని ఆ ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకో ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తాను కన్యాణలక్ష్మి ఆ బియ్యి అట్లాగే రైతుకు పదిహేను వేలు ఎకరాకు పదిహేను వేలు ఇస్తాను రైతు బంధు ఆ బియ్యి ఇప్పుడు రైతులకు బీమాకు సంబంధించి కూడా ఎల్ఐసికి ప్రీమియం కట్టలేదు ఏదన్నా రైతు అనుకోకుండా ఏదన్నా అనుకోకుండా జరిగితే మాత్రం ఆ రైతు కుటుంబాలు అనాథలు అయితే వాళ్ళు తప్పకుండా మీ కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ గోసా ఉసురు జరుగుతుంది తప్పకుండా మీ ఇల్లు ముట్టడిస్తే మీ వాళ్ళ వాళ్ళగొట్టరు అట్లాగే పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకు పదివేలు ఆ డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇరవై ఐదు స్థానం అట్లాగే పీజీ వాళ్ళకు లక్ష ఇస్తాను పిహెచ్డి చేసిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తాను ఇవన్నీ ఎన్నైతే కల్లగోలు కాకుండా చెప్పారో చార్సో బీస్ రేవంత్ రెడ్డి చార్సో బీస్ హామీ విచ్చిండో అవన్నీ నెరవేర్చిన తర్వాత ఇక్కడ సిక్సిలకు వచ్చి నీ శుద్ధులు చెప్పు నీ వెళ్ళి ఇంకేమైనా సూక్తులు చెప్పు కానీ అప్పటిదాకా అయితే నువ్వు చట్టం ఏదైతే ప్రోటోకాల్ అంటున్నావో అదే రాజ్యాంగం ప్రకారం అదే చట్టం ప్రకారం శాసనసభ్యులకు ఉండవలసిన హక్కులు శాసనసభ్యుల పట్ల ప్రభుత్వం వ్యవహరించాల్సిన తీరు ఏదైతుందో ఇక్కడ సిరిసిల్లా నియోజకవర్గంలో అమలు పరిచిన తర్వాత రేవంత్ రెడ్డి ఫోటో గురించి మాట్లాడు బరాబర్ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకునే అవసరం ఉన్నది ఎందుకనంటే ఇక్కడ బా ఊళ్ళల్లో చిచ్చిదలు లేకుండా లేకపోతే కుక్కలు బాగైనాయి లేకపోతే ఇంకోటి అయినాయి పోతులు బరాబర్ బరాబరైన ఫోటోలు ఇళ్ళ ముగ్గురు ఇళ్ళకి వెళ్ళాలి మంచుకుంటున్నారు ఎందుకంటే అవి చూసేనా బెదిరిపోతాయనే పరిస్థితి అలా ఉన్నది రేవంత్ రెడ్డి ఫోటో ఎక్కడ పెట్టాలో అక్కడ వెళ్తారు ప్రజలు ఆల్రెడీ ప్రజల మనసులలో రేవంత్ రెడ్డి ఫోటోకి ఎక్కడ స్థానం ఉన్నదో అక్కడ ఉన్నది భవిష్యత్తులో కూడా అదే జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం ప్రోటోకాల్ గురించి మరిచి ఇంకొకసారి మా సిరిసిల్లా శాసనసభ్యులకి సంబంధించి సిరిసిల్లా నియోజకవర్గంలో కావచ్చు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కావచ్చు చట్టపరంగా కలెక్టర్ కావచ్చు చట్టపరంగా కాంగ్రెస్ కావచ్చు ప్రభుత్వం కావచ్చు మీరు వ్యవహరించకపోతే తప్పకుండా ప్రజల ఎదురు మీకు ఏది ఎదుర్కోవాల్సి వస్తుందో అది తప్పకుండా ఎదురవుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ప్రోటోకాల్ అమలు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ని హెచ్చరిస్తూ ఉన్నాం అమలు అమలుపరచవలసిందిగా ఒక ప్రభుత్వ విప్పుగా ఆది శ్రీనివాసం కూడా హెచ్చరిస్తా ఉన్నాం అది అమలు కాకపోతే తప్పకుండా దానికి బదులా ఉంటుంది మేము కూడా రాజకీయ పార్టీగా మీరు ఎట్లా అమలు చేయరో మేము చూస్తాం